Hi అండి, అందరికీ Ramzan ముబారక్. Ramzan నెల అయితే స్టార్ట్ అయింది కదా, నేను కూడా రోజా అయితే స్టార్ట్ చేశానండి. మార్చి 2 మా అత్తగారి సంవత్సరికం అయితే చేశామండి. ఈ రోజు అయితే 10 సంవత్సరాలు అయితే అయింది. ఇంకా బట్టలు అయితే పెట్టేసుకున్నాం. ఎప్పుడు పలావ్ చికెన్ తింటున్నాం కదా, ఇంకా ఇలా బట్టలు పెట్టేసి లేని వాళ్ళకి ఇచ్చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అట్లాగైతే పెట్టేశాను. ఎప్పుడు పెడతానండి, ఈ ఇంట్లోకి వచ్చిన కాడ నుంచి అసలు ఎప్పుడు పెట్టలేదు. ఈసారి పెడదామని చెప్పేసి అప్పుడప్పుడు షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చి పెట్టేశాను.
ఈరోజు ఫస్ట్ ఇఫ్తార్లోకి నా స్పెషల్ అయితే ఖర్జూరా వాటర్ మిలన్ పాయసం అయితే చేశాను అండి. ఇంకా ఈరోజు అత్తగారి సంవత్సరం అని చెప్పేసి మసీదులో ఖర్జూరాను అరటికాయలు అయితే ఇచ్చేసి వచ్చారు మా హస్బెండ్. ఇంకా ఇఫ్తార్ అయిపోయిన తర్వాత చేపలు అయితే ఉన్నాయండి. చేపలు ఫ్రై చేద్దామని చెప్పేసి మ్యాగ్నేట్ అయితే చేసుకుంటున్నాను. చేపలను అయితే ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన అయితే పెట్టేశానండి. ఒక ప్లేట్లోకి స్పైసీ తగ్గట్టు కారం అయితే వేసుకున్నాను. అలాగే సాల్ట్ అయితే వేసుకో, మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకున్నాను. ఫిష్ మసాలా ఉంటే వేసుకోండి, ఫిష్ మసాలా లేదు అనుకుంటే గరం మసాలా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలాలన్నీ కలిసేలా కలుపుకోవాలి. నిమ్మకాయ ఉంటే పిండుకోండి. నేనైతే తర్వాత అయితే పిండేసాను, ఇప్పుడైతే ప్రజెంట్ లేదు, తర్వాత వేసుకొస్తానులే అంటే అప్పుడైతే పిండేసానండి. ఇంకా ఇక్కడైతే ఇలా కలుపుకున్నాను మసాలాలని. ఫిష్కి బాగా మసాలాలు అంటే ఎలాగైతే ఇలా అప్లై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇలాగా అన్ని ముక్కలకైతే అప్లై చేసుకొని నేనైతే పక్కన పెట్టేస్తున్నాను, చూసేయండి. నేను ఇలాగ మసాలాలు అప్లై చేసేసరికి మా హస్బెండ్ అయితే నిమ్మకాయలు అయితే తీసుకొని వచ్చారండి.
ఇప్పుడైతే లెమన్ తీసుకొచ్చేసాను ప్లేట్ అనేది. ఇప్పుడైతే లెమన్ అయితే పిండేస్తున్నాను.
ఇంకా నేనైతే నిమ్మకాయ పిండేసి బాగా ఫిష్ ముక్కల్లో కలిసేలా కలుపుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్ పెట్టేశానండి.
పూర్తి లెమన్ అయితే పిండేస్తున్నాను. ఒక లెమన్ అయితే పిండేస్తున్నాను.
మీకు కావాలి అనుకుంటే కార్న్ఫ్లవర్ అయినా వేసుకోవచ్చు, నేనైతే కార్న్ఫ్లవర్ వేయలేదండి.
ఇలా మంచిగా అయితే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్ పెట్టేశాను.
కావాలి అనుకుంటే వేసుకోవచ్చు.
ఇప్పుడైతే వీటిని
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను బౌల్ని, హాఫ్ అన్ అవర్ ఉంచుదామని చెప్పేసి. ఇక్కడైతే అత్తయ్యకైతే బట్టలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టాము, స్వీట్ అయితే వండాను, పాయసం. ఇంకా ఇలాగైతే చేసుకున్నామండి సింపుల్గా. ఇంకా మసీదులో కూడా ఇచ్చేసి వచ్చాము. Ramzan నెల అయితే ఫస్ట్ స్టార్ట్ అయింది కదా, చపాతీలు చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఖర్జూర అయితే ఇద్దాంలే, ఫస్ట్ అందరు రోజా ఉన్నారు కదా అని చెప్పేసి ఖర్జూర అయితే ఇచ్చేసి వచ్చాము.
రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ అయితే ఉడుకుతుంది.
ఆఫ్టర్నూన్ అయితే ఫిష్ కర్రీ అయితే చేశాను. నైట్ ఓన్లీ మార్నింగ్ తింటే బాగుంటుంది కదా, నేనైతే ఆఫ్టర్నూన్ చేసి నైట్ అయితే తింటున్నాను. ఇంక మధ్యలో తినకూడదు కదా అందుకని. ఇఫ్తార్ అయితే చూపించాను కదా, సింపుల్గా అలా అయితే చేసుకున్నాను ఇఫ్తారు. ఇంకా మా అత్తయ్య గారి కోసం స్వీట్ అయితే చేశాను. లంచ్ చేసేసి ఇషా నమాజ్, తరాబీ నమాజ్ అయితే చదువుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైన తర్వాత ఈ ఫిష్ని అయితే పెనం మీద పెట్టేసుకోవాలి. అయితే పెనం మీద అయితే పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అయితే చేశాను, పాయసం అయితే చేశాను. మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను.
Fish fry.
ఈరోజు మా పెదబాబు ఫిష్ అయితే తిన్నాడండి. 4 ఫిష్ ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను, నలుగురికి 4. మిగతా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వీటి మీద అయితే నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడ వాళ్ళు కరివేపాకుతోనే ఫిష్ ఫ్రై చేస్తారండి. ఆ కాడలు కాడలు పెట్టేసి ఫ్రై చేస్తారు. మంచి స్మెల్ అయితే వస్తుందండి కరివేపాకు వేసేసరికి. మంచిగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయింది ఫిష్. ఫిష్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. మీ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది.
ఇంకా లంచ్ అయితే చేస్తున్నామండి. వీడియో తీస్తున్నానని గుర్తే లేదు, అయ్యో నేను వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడైతే ఫిష్ ఫ్రై అలాగే రైస్ కర్రీ అదైతే తింటున్నాము అందరం కూర్చొని. ఇంకా ఇక్కడైతే ఫిష్ ఫ్రై అయితే చాలా బాగా కుదిరిందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇలా అయితే ఫిష్ ఫ్రై అయితే చేస్తా అండి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్గా ఉంటుంది. Thank you.